హలో అండి, welcome to Saritha world. ఈ రోజుల్లో పన్నీరు చాలామంది తింటున్నారు. ఎందుకంటే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి అని చెప్పి, పాలల్లో ఉన్న పోషకాలన్నీ పన్నీర్లో డబల్ ఉంటాయని చెప్పి, ఇలాంటి పన్నీర్ని బయట ఎప్పుడు కొన్నదానికన్నా కూడా చాలా తక్కువ ధరలో మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. 100 రూపాయలకి 1/2kg paneer అనేది మీకు అవుతుంది. నేను ఖచ్చితంగా చెప్తాను, ట్రై చేయండి. చూడండి ఎంత స్పాంజీగా ఉందో. దీన్ని ఈజీగా మీరే ఇంట్లో ట్రై చేయండి. 100 రూపాయలకి మంచిగా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ నేను ఆవు పాలు 2 లీటర్లు తీసుకున్నాను. 50 రూపీస్ లీటరు, 2 లీటర్లకి 100 రూపీస్. మీరు మామూలుగా బయట గేదె పాలు తీసుకుంటే మీకు ఒక లీటర్న్నర వరకు తీసుకోండి. లీటర్న్నర తీసుకుంటే మనకి ఒకవేళ ప్యాకెట్స్ అయితేనేమో ఫుల్ క్రీమ్ మిల్క్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకోండి. 3 ప్యాకెట్స్ తీసుకుంటే మీకు 1/2kg quantity వస్తుంది. 35 రూపీస్ ఉంటుంది ప్యాకెట్ వచ్చి. వీటిని ఒక గిన్నెలో పోసి స్టవ్ పైన పెట్టుకుని వేడి చేసుకోవాలి. అవి వేడయ్యేలోపు పక్కన ఒక గిన్నె పైన ఇలా ఒక జల్లి గిన్నె పెట్టుకుని ఇలా కాటన్ది కానీ ఇలా సిల్క్ది కానీ ఒక చున్నీ వేసుకోండి. ఇది కలర్ లేకుండా వైట్గా ఉన్నది వేసుకోండి. మనకి పన్నీర్కి కలర్ అంటుతుంది, అందుకోసమని వేసుకుని దీన్ని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత పాలు మనకి మరగడం స్టార్ట్ అయ్యే ముందు దీంట్లోకి ఒక 3 నిమ్మకాయల రసం వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ ఉంటే ఒక 5-6 టేబుల్ స్పూన్ల వెనిగర్ అయినా సరే వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఇదంతా కొంచెం విరగడం స్టార్ట్ అవుతుంది. ఇలాగా లెమన్ రసం అదే నిమ్మరసం వేసిన తర్వాత చూడండి, మనకి ఇది మరగడం కన్నా ఇలా విరగడం అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఇది మరగడానికి వచ్చే టైంలో వేసుకుంటే మనకి ఇలా వెంటనే విరిగిపోతుంది. చూడండి, మనకి ఎక్కువ ఇది మరిగిపోకూడదు. ఇది మనకి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా అయినప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వాటర్ ఇలా సపరేట్ అయినప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగానే మనం జల్లిగిన్నెలో చున్నీ వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి వడకట్టుకోవాలి. మొత్తం ఇలా వడగట్టుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి మనకి ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, దానికోసం సాల్ట్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత దీనిపైన కొంచెం చల్లనీళ్ళు వేసుకోవాలి. చల్లనీళ్ళు వేయడం వలన నిమ్మరసంలో ఉన్న పులుపు అనేది మనకి పోతుంది. ఇది పుల్లగా లేకుండా, ఒకవేళ వెనిగర్ వేసినా వెనిగర్ అనేది చల్లనీళ్ళు వేసిన తర్వాత పోతుంది, అందుకోసం వేసుకోవాలి. వేసిన తర్వాత ఇదంతా చున్నీని కొంచెం ఇలా దగ్గరికి అనుకోవాలి. ఇలా దగ్గరికి అనుకొని ఇలా ఒక 2-3 రౌండ్స్ తిప్పండి దీన్ని. దాంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా వెళ్ళిపోతుంది. కొంచెం వాటర్ ఉంటుంది లోపల, మనం ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చేస్తాం కాబట్టి పోతుంది. ఇలా ఒక 2-3 రౌండ్స్ మరీ బాగా టైట్గా కాకుండా కొంచెం చూపించే విధంగా లూజ్గానే తిప్పండి, ఎందుకంటే పన్నీర్ షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా రాదు. ఇలా లూజ్గానే 2-3 రౌండ్స్ తిప్పిన తర్వాత ముడి కొంచెం ఇలా తిప్పిన ముడి అనేది కిందకి వెళ్ళి పైకి మనకి ఇలా ప్లెయిన్గా వచ్చేటట్లు పెట్టుకుని దీనిపైన చేత్తో ప్రెస్ చేసుకోవాలి, మనకి ఒక షేప్ రావడం కోసం. దీన్ని ఇలా పెట్టిన తర్వాత దీన్ని తీసి ఒక ప్లేట్లో జల్లిగిన్నెని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఎక్స్ట్రా వాటర్ వచ్చినాయి ప్లేట్లో పడిపోతాయి. దీనిపైన నేను రోలు పెట్టుకుంటున్నాను. మీ దగ్గర రోలు ఉంటే పెట్టుకోండి, చిన్నది.
లేదంటే బరువుగా ఉన్నది ఏదైనా సరే వస్తువు పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత దీన్ని ఒక గంట సేపు పూర్తిగా వదిలేయండి. ఒక గంటకి మనకి ఇది కొంచెం గట్టిగా అయ్యి పనీర్ అనేది రెడీ అవుతుంది. ఒక గంట తర్వాత తీసేస్తున్నాను నేను రోలుని. ఇలా రోలు కానీ బరువు కానీ పెట్టడం వలన మనకి పనీర్ అనేది పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఇది పెట్టడం వలన ఇంకేదో ఎఫెక్ట్ ఉంటుందని అట్లేం లేదు, మనకి మంచి షేప్ రావడం కోసం అని చెప్పి బరువు పెట్టుకుంటాము పైన. గంట తర్వాత తీసి చున్నీని ఓపెన్ చేస్తే చూడండి ఎంత చక్కగా గట్టిగా అయిపోయింది పనీర్ అనేది. దీన్ని మొత్తం ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఎక్కువ ముడి వేయలేదు కాబట్టి ఆ ముడి వేసిన ప్లేస్లో మాత్రం కొంచెం ఇలా బెండ్ అయినట్టుగా ఉంటుంది. ఇంకో సైడ్కి చాలా బాగుంటుంది. ఇలా మీరు మంచిగా చేసుకోవచ్చు. చూడండి ఎలా ఉందో. 1/2kg paneer అనేది 100 రూపీస్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న పనీర్ మనకి ఎంత పల్చగా కావాలన్నా పల్చగా చేసుకోవచ్చు, కొంచెం లావుగా కావాలన్నా లావుగా. మనం చున్నీ ఫోల్డ్ చేసేటప్పుడు ముడి లూజ్గా టైట్గా వేసిన దాన్ని బట్టి, అంటే కొంచెం తిప్పిన దాన్ని బట్టి మనకి లావుగా పల్చగా వస్తుంది. ఇలా వచ్చిన దీన్ని మీకు ఇష్టమైన సైజులో పీసెస్ కట్ చేసుకోండి. పీసెస్ కట్ చేసిన తర్వాత దీన్ని ఒక డబ్బాలో కానీ బాక్స్లో కానీ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 2 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. మనం ఆల్రెడీ సాల్ట్ కూడా వేసాం కాబట్టి అసలు పాడవదు. బయట నుంచి తీసుకొచ్చిన పనీర్ మనకి చాలా వరకు ఎక్కువ రోజులు 3-4 నెలలు అది నిల్వ ఉందని చూపిస్తారు. పైగా మనం ఫ్రై చేసినప్పుడు కొంచెం స్టార్టింగ్లో అది వాటర్ ఎక్కువ వస్తుంది. ఇది అలా కాకుండా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.